పాఠశాల హెచ్ఎం గారు సంక్రాంతి మేడం గారికి, అలాగే ఈనాటి సన్మాన గ్రహీతలు మరి కూనపరెడ్డి వెంకటేశ్వరరావు గారికి, అలాగే పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గోపు రామకృష్ణ గారికి, అట్లాగే చోడవీడు గ్రామ సర్పంచ్ గారికి, అట్లాగే చోడవీడు గ్రామ ఎంపీటీసీ గారికి, అట్లాగే మరి ప్రస్తుత ఎంఈఓ గారు, అట్లాగే విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, అట్లాగే ప్రస్తుతం పనిచేస్తున్న ప్రధానోపాధ్యాయులు, వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు. అట్లాగే హాజరైనటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు, శుభాకాంక్షలు. మరి ఈరోజు వెంకటేశ్వర మాస్టర్ గురించి మాట్లాడాలంటే ఇందాక సార్ చెప్పినట్టు మరి చాలా మాట్లాడవచ్చు, కానీ తనకి నాకు ఉన్నటువంటి వారికి నాకున్న పరిచయాన్ని కొద్ది వరకు చెప్పి మరి ముగించే ప్రయత్నం చేస్తాను. 2005లో నేను పమిడిముక్కల హై స్కూల్కి మరి స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్లో వెళ్ళినప్పుడు ఉద్యోగరీత్యా ఉయ్యూరులో నివాసం ఉండేవాడిని. ఉయ్యూరులో సుమారుగా 20 సంవత్సరాల పాటు అక్కడే ఉయ్యూరులో నుంచి నివాసం ఉంటూ చుట్టుపక్కల పాఠశాలకి మరి ప్రయాణం చేసి మరి పాఠశాల చెప్పడం జరిగింది. అప్పుడు నేను ఉయ్యూరులో ఉన్నప్పుడు వెంకటేశ్వర మాస్టర్ గురించి మా ఇద్దరికి ముఖపరిచయం అయితే లేదు, కానీ ఏ స్కూల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఏ మీటింగ్కి వెళ్ళినా కేవీఆర్ గారు, కేవీఆర్ గారు, కేవీఆర్ గారు అంటూ ఉండేవారు. మరి ఆ కేవీఆర్ గారు బాగా చేస్తారు, అక్కడ అది చేశారు, ఇక్కడ ఇది చేశారు అంటే ఎవరో మాస్టర్ ఏంటి అనుకునేవాడిని. తర్వాత మళ్ళీ 2006 2009 ఇంగ్లీష్ ప్రమోషన్, ఆరా తొమ్మిది, మరి 2009లో కాలక్రమేణా ఒక నేను వెళ్ళిన తర్వాత ఒక 7 సంవత్సరాలకి మాస్టర్ ఇంగ్లీష్ ప్రమోషన్ రావడం, మరి నేను కూడా ఇంగ్లీష్ అసిస్టెంట్ గా మరి మొన్న 3 సంవత్సరాల క్రితం హెడ్ మాస్టర్ గా మరి రాత్రితో కూడా ఇంగ్లీష్ మాస్టర్ గా పనిచేశాను. ఆ సమయంలో మరి వారికి నాకు ట్రైనింగ్ లో కావచ్చు, కాంప్లెక్స్ లో కావచ్చు, లేకపోతే ఉయ్యూరు నేను నివాసం ఉండటం వల్ల మరి అనేక రకాలైనటువంటి ఆయన ఉపాధ్యాయ కార్యక్రమాల్లో చాలా మంది ఏం చేస్తారంటే ఎక్కడ పని లేదో, ఎక్కడ మనం సుఖంగా బతకొచ్చో, ఎక్కడ మనకు దగ్గరగా ఉంటుందో, ఎక్కడ హెడ్ మాస్టర్ మంచిగా ఉంటాడో ఇవన్నీ చూసుకుంటాం.
ఆయన ఏంటో గమనించాలి మీరు.
కానీ ఆయన అట్లా కాదు, ఎక్కడ తన అవసరం ఉందో, ఎక్కడ తను ఎక్కువ పని చేయగలుగుతాడో, ఎక్కడ పిల్లలకి కానీ ఆఫీసుకు కానీ హెచ్ఎం వారికి కానీ స్టాఫ్ కానీ అక్కడ అవసరాన్ని బట్టి తను పని చేయగలుగుతాడు, అలాంటి స్కూల్ సెలెక్ట్ చేసుకుంటారు. కష్టమైనా సుఖమైనా సరే. ఉదాహరణ చెప్పాలంటే ఉయ్యూరు నుంచి ఐదుపల్లి దగ్గర, లేకపోతే మన హనుమంతపురం దగ్గర అయినా సరే వదిలేసుకుని ఆయన వాళ్ళు ఎందుకు వచ్చారంటే విషయం అదే. ఎందుకంటే కష్టపడటం వేరు, మామూలుగా కష్టపడటం వేరు, ఇది నాది, ఈ స్కూల్ ఎలా విధంగా సరే డెవలప్ చేయాలి అని అంకిత భావంతో పనిచేయటం వేరు. ఆ విధంగా మాస్టర్ ఏంటంటే అప్పుడు చోరగుంట రావటం, నేను అంటే అగిరిపల్లి రావడం జరిగింది. అక్కడ నేను 6 ఏళ్ళు పనిచేసి హెడ్ మాస్టర్ అయ్యాను. సార్ మరి అప్పటి నుంచి మరి ఇక్కడ పనిచేయటం.
బ్రాండ్ ఆయన
కేవీఆర్ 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 బ్రాండ్ అంతా చెప్పారు కదా, కేవీఆర్ ట్రావెల్స్ అని. అట్లాగేంటంటే వెంకటేశ్వరరావు గారు అంటే బ్రాండ్, కేవీఆర్ గారు అంటే ఆయన ఎక్కడుంటే అక్కడ అందరు వాడు. ఆ విధంగా పాఠశాలని మరి డెవలప్ చేసుకుంటూ మరి ముందుకెళ్ళినటువంటి వ్యక్తి. ఈ సంపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో మరి భగవంతుడు ఉండే రకంగా ప్రసాదించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల గారు ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.